అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? గుమ్మంలో కారాగిన చప్పుడు విన్న లీల వీధిలోకి తొంగి చూసి వంటింట్లో మజ్జిగ చేస్తున్న తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, చంద్రం మావయ్య మాధురి వదిన వచ్చారు అని చెప్పి వచ్చినంత త్వరగా వీధిలోకి వెళ్ళిపోయింది. కూతురు మాట విన్న సావిత్రమ్మ చేతికి ఉన్న వెన్న వంటికి రాసుకుంటూ వరండాలోనికి వచ్చేసరికి అన్నగారు మేనకోడలు ఎదురయ్యారామెకి. మాధురిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ, ఏరా అన్నయ్య, అంతా కులాసానా? వదిన్ని కూడా తీసుకురాలేకపోయావా అని అన్నగారిని పలకరించి, ఒరే వెంకన్న, కారులో సామాను మేడ మీద గదిలో పెట్టు అని అన్నగారికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు అందించింది. చెల్లెలు చేతిలోని నీళ్లు అందుకుంటూ, ఏమ్మా సావిత్రి, మీ ఆయనగారి నిద్ర ఇంకా కాలేదా అన్నారు చంద్రశేఖరం గారు. లేచి చాలాసేపు అయిందన్నయ్య, అలా పొలం దాకా వెళ్ళారు, ఇప్పుడే వచ్చేస్తారు. ఈ లోపల మీరు పలహారాలు అవి కానియ్యండి. మోహన్ కూడా నిన్ననే వచ్చాడు ఊరు నుంచి, ప్రయాణ బడలిక వల్ల ఇంకా లేవనట్టుంది అని మాధురిని తీసుకొని వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఇంతలో మేడ దిగి వస్తున్న మోహన్ మేనమామను చూసి, హలో మావయ్య, ఎప్పుడొచ్చావు అని పలకరించాడు. ఇప్పుడే వచ్చాంరా. సరే గాని బాగా చదువుతున్నావా? క్లాస్ రావాలి మరి అన్నారు చంద్రశేఖరం. మేనమామ మాటలకి నవ్వేసి అటూ ఇటూ చూసి, ఒక్కడివే వచ్చావా మావయ్య అని ప్రశ్నించాడు మోహన్. ఆ ప్రశ్నలోని ఆంతర్యం గ్రహించి నవ్వుకొని, మాధురి కూడా వచ్చిందిరా. అసలు వారం రోజుల నుంచి అది ప్రయాణం గడితే ఈరోజు దాన్ని ఇక్కడ దిగబెట్టి వెళ్ళడానికి నాకు తీరింది. అది ఒక వారం ఇక్కడ ఉంటుంది కానీ నేను భోజనం చేసి వెళ్ళిపోతాను అన్నారు చంద్రశేఖరం. మాధురి వచ్చిందన్న మాట విని మోహన్ ముఖం వికసించింది. ఎప్పుడెప్పుడు ఆమెను చూద్దామా అన్న తహతహ అతన్ని అక్కడ నిలవనివ్వడం లేదు. ఎప్పుడొచ్చావు బావా అన్న మాటకి వెనక్కి తిరిగిన మోహన్కి అక్కడ కనిపించిన తండ్రి ఆపద్బాంధవుల్లా కనబడ్డాడు. నెమ్మదిగా తనక్కడి నుండి జారుకున్నాడు. పెరట్లోకి వెళ్ళిన మోహన్కి లీల, మాధురి బాదం చెట్టు కింద కనబడ్డారు. నెమ్మదిగా అక్కడికి చేరి, లీలా, ఈ బస్తీ దొరసాని ఎప్పుడు ఊడిపడిందమ్మా అన్నాడు చెల్లెల్ని. ఓహో, తమరు బస్తీ దొరలు కారా? అయినా సిటీలో ఉన్నంత మాత్రాన పల్లెటూరికి రాకూడదా? అసలు నాకు అక్కడికంటే ఇక్కడే బాగుంటుంది ఈ ప్రకృతి అవి చూస్తుంటే అంది మాధురి. అయితే అమ్మాయి గారు పల్లెటూరులోని ప్రకృతి అందచందాలు తిలకించడానికి వచ్చారన్నమాట అన్నాడు కొంత నిరుత్సాహంగా.
అబ్బే, తమరిని తిలకించడానికి వచ్చాం అంది కవ్వింపుగా మాధురి. ఇంతలో సావిత్రమ్మ పిలుపు విన్న లీల లోపలికి వెళ్ళింది. మోహన్ మాధురికి కొంత దగ్గరగా జరిగి, నిజంగా ఎవరి కోసం వచ్చావు చెప్పవా మధు అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. నీకు తెలీదా బావా నేనెవరి కోసం వచ్చాను అంది చిలిపిగా అతని వైపు చూస్తూ. ఆ జవాబుకి మోహన్ తృప్తిగా గాలి పీల్చుకున్నాడు. ఇంతలో లీలొచ్చి, అమ్మ మిమ్మల్ని రమ్మంటుంది అని వాళ్ళని పిలుచుకొని వెళ్ళింది. మధ్యాహ్నం భోజనాలు కాగానే చంద్రశేఖరం గారు వెళ్ళిపోయారు. సాయంకాలం మోహన్, లీల, మాధురి తోట చూడ్డానికి వెళ్ళారు. తోటలోకి అడుగు పెట్టగానే జామ చెట్టు వైపు పరుగు పెట్టింది లీల. తోటకి పక్కగా ఉన్న చెరువు చూసి అటువైపుకి పరుగు తీసింది మాధురి. ఆమెని అనుసరించి తను చెరువు వైపు వెళ్ళాడు మోహన్. నీళ్లల్లో కాళ్ళు పెట్టి ఆడిస్తున్న మాధురి పక్కనే కూర్చుంటూ, నీళ్లల్లో కాళ్ళు పెట్టకు, మొసళ్ళుంటాయి, అందులోనూ మగ మొసళ్ళు పట్టుకుంటే వదలవు జాగ్రత్త అని చిలిపిగా ఆమె వైపు చూశాడు. నీకా భయం అక్కర్లేదు బావా, నీ మరదలు అటువంటి మొసళ్ళకేమీ జడవదు. నిజంగా అని మోహన్ అంటూ ఉండగానే కెవ్వుమని అరిచి మోహన్ వడిలో వాలిపోయింది మాధురి. అరే ఏమైంది అని కాలివైపు చూసిన మోహన్కి ఆమె కాలు పట్టుకున్న చిన్న చాపిల్ల కనబడింది. దాన్ని తీసేసి పకపక నవ్వుతూ, అయ్యో మధు, ఇంతేనా నీ ధైర్యం అని ఆమె వైపు చూసిన మోహన్కి అరమోడ్పుగా కన్నులు మూసుకొని తన్మయంగా ఉన్న మాధుర్ని, అందమైన ఆమె ముఖాన్ని చూస్తూ ఆమె నల్లని ముంగుర్లు సవరిస్తూ మధు అన్నాడు. బావా, మనం ఎప్పుడూ ఇలానే ఉంటే ఎంత బావుంటుంది అంది. ఆ రోజులు తొందరలోనే వస్తాయి మధు. ఇంతలో అరమగ్గిన జామకాయలు రెండు చేతులతోనూ పట్టుకుని వస్తున్న లీలను చూసి సర్దుకొని కూర్చున్నారు. తను తెచ్చిన కాయలు వారిద్దరికీ ఇచ్చి తను తింటూ, వదినా ఎలాగున్నాయి మా తోటకాయలు అని అడిగింది. చాలా బాగున్నాయి. మరి మనం తోటంతా చూడొద్దు అని తోటం చూడ్డానికి దారితీసిన మాధుర్ని అనుసరించారు మోహన్, లీల. అక్కడున్న పది రోజులు పది నిమిషాల్లా గడిచాయి మాధురికి. సావిత్రమ్మ గారు మాధుర్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అంతేకాదు, ప్రతి వారితోనూ మా కాబోయే కోడలు అని చెప్పుకొని మురిసిపోయేది. పది రోజుల్లో మాధురి, మోహన్ సన్నిహిత్యం ఎక్కువైంది. కూతుర్ని తీసుకొని వెళ్ళడానికి వచ్చిన అన్నగారితో ముహూర్తాలు త్వరగా చూడండిరా అని హెచ్చరించిన సావిత్రమ్మతో రిజల్ట్స్ రాని అమ్మా అన్నారు చంద్రశేఖరం గారు. ఆ ఇంటిని, బావని వదలలేక బయలుదేరింది మాధురి. కాలం ఎప్పుడూ ఒకలా నడవదు. అందమైన వెన్నెల వెనక కారు మబ్బులు కూడా ఉంటాయి. చంద్రశేఖరం గారి జీవితాన్ని చూసి కాలం పరిహసించింది. ఆయన సంసారాన్ని వెన్నెల కాటేసింది. అన్యోన్యంగా ఉన్న వారి దాంపత్య జీవితాన్ని చూసి భగవంతుడు ఓర్వలేక ఆయన భార్యని ఆయన నుండి వేరు చేశాడు. వివాహమైన మూడు సంవత్సరాలకి వారి అనురాగ ఫలంగా పుట్టింది మాధురి. వారి సంసార నౌక పాతిక సంవత్సరాలు ఏ ఒడిదుడుకులు లేకుండా సాగిపోయింది. భార్య పోవడంతో ఆయన జీవితం వక్రమలుపు తిరిగింది. ఆయన స్నేహితులతో సరదాగా తీసుకునే డ్రింక్సు ఇప్పుడు రోజుకు సీసాలు సీసాలు ఖాళీ అయ్యే స్థితికొచ్చింది. ఆయన నిర్లక్ష్యం వల్లనే బాధ్యతాయుతమైన ఆయన ఉద్యోగం కూడా ఆయన్ని వదిలేసింది. తల్లిపోయిన దుఃఖంలో ఉన్న మాధురికి తండ్రి ప్రవర్తన గోరు చుట్టు మీద రోకటిపోటులాగుంది. తండ్రిని వారించే ధైర్యం లేదా అబలకి. చంద్రశేఖరం గారి ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించసాగింది. ధైర్యం చేసి, ఏమిటి నాన్నా, మీ ఆరోగ్యం విషయం అస్సలు పట్టించుకోవడం లేదు, మీరు ఇలాగైతే ఎలాగ చెప్పండి అని మాధురి అంటే, నా ఆరోగ్యం ఎలాగుంటే ఏమిటమ్మా, దేవతలాంటి మీ అమ్మ పోయాక అనేవారు. మీరు అలాగంటే ఎలా నాన్నా, నాకింకెవరున్నారు అని గుడ్లమ్మట నీరు కారుస్తున్న మాధురి తల నిమురుతూ, నీకేమమ్మా, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే మోహన్ ఉన్నాడు అనేవారు. భార్య సంవత్సరికాల సమయానికి చంద్రశేఖరం గారి ఆస్తి సగానికి పైగా తరిగిపోయి అనారోగ్యం హెచ్చింది. ఈ విషయాలు ఆనోటా ఆనోటా సావిత్రమ్మ గారి దాకా వెళ్ళాయి. భార్య సంవత్సరికాలు చాలా నిరాడంబరంగా జరిపించారు చంద్రశేఖరం గారు. పంటలు ఇంటికి వచ్చే సమయమనే నెపంతో వదినగారి సంవత్సరికాలకి రాలేదు సావిత్రమ్మ. ఇంటి పరిస్థితులతో కుమిలిపోసాగింది మాధురి. ఏ పరిస్థితులు ఎలా మారినా ఆ ఇంటి వంట మనిషి వెంకమ్మ మాత్రం మాధురిని కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఆమెది చిన్నప్పటి నుంచి పెంచిన ప్రేమ. కష్టాలెప్పుడూ ఒంటరిగా రావు. అనారోగ్యంతో మంచమెక్కిన చంద్రశేఖరం గారు తన జీవితకాలం ఇంక రోజుల్లో ఉందని చెల్లెల్ని, బావమరిదిని రమ్మని ఉత్తరం రాశాడు. బెనారస్లో మెడిసిన్ చదువుతున్న మోహన్కి ఇక్కడ పరిస్థితి వివరిస్తూ ఎలాగైనా ఒక మారు వీలు చూసుకొని రమ్మని రాసింది మాధురి. మాధురి ఉత్తరం అందిన వెంటనే వచ్చాడు మోహన్. అక్కడి పరిస్థితులు చూసి నిశ్చేష్టుడైపోయాడు. అతన్ని చూసి బావా అని అతని భుజం మీద తలపెట్టి బావురుమని ఏడ్చింది మాధురి. ఆమెని ఓదార్చడం చేతకాక, ఊరుకో మధు, కష్టాలు కలకాలం నిలిచిపోవు, తప్పకుండా మావయ్య కోలుకుంటాడు అని ఆమె కన్నీరు తుడిచాడు మోహన్. ఇంకేం మిగిలింది బావా, కష్టాలు నిలబడకపోవడానికి ఈ ఇల్లు తప్పించి ఏమీ మిగల్లేదు. పోనీ నాన్నగారి ఆరోగ్యం చూద్దామంటే ఆయన పరిస్థితి చూస్తూ ఉంటే ఆయనైనా నాకు దక్కుతారు అనే నమ్మకం లేకుండా పోయింది. ఈ అడవక నేను చేయగలిగిందేముంది చెప్పు అని వెక్కి వెక్కి ఏడుస్తున్న మాధుర్ని చూసి తను కూడా దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఆటో దిగి లోపలికి వచ్చిన సావిత్రమ్మ అక్కడ కొడుకుని చూసి ముఖం చిట్లించుకొని, నువ్వెప్పుడొచ్చావురా ఇక్కడికి అంది. ఇక్కడ పరిస్థితి బాగలేదు, ఒకసారి వచ్చి వెళ్ళమని మాధురి ఉత్తరం రాస్తే వచ్చానమ్మా అన్న కొడుకు మాటలకి ముభావంగా ఊరుకుంది. తల్లిలో మార్పేమిటా అని అనుకుంటూ ఆమెనేదో అడగబోయిన మోహన్ మాధురి రాకతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రెండత్తయ్య, రండి మావయ్య అని సాదరంగా వాళ్ళని ఆహ్వానించి తండ్రి గదిలోకి దారితీసింది మాధురి. నాన్నకి ఎలాగుందమ్మా అని అడిగారు రఘురామయ్య గారు. ఏమీ బాగలేదు మావయ్య, రండి చూదురుగాని అని లోపలికి దారితీసింది. అన్నగారిని చూసిన సావిత్రమ్మకి దుఃఖం ఆగలేదు. అప్పటికే మాట పడిపోయింది చంద్రశేఖరం గారికి. చెల్లెలకేదో చెప్పాలని ప్రయత్నం చేసి చేతకాక ఆమె వైపు ఆశగా చూశారు. కొంతసేపటికి భారమైన హృదయాలతో అందరూ గది బయటకొచ్చారు. ఎంతో ఆపేక్షగా మాట్లాడే మేనత్త ముభావంగా ఉండడం మాధురిని చాలా బాధించింది. సావిత్రమ్మ కొడుకుని పిలిచి, నువ్విక్కడుండి చేయవలసిందేమీ లేదు, సాయంకాలం బండిలో బనారస్ వెళ్ళిపో, చదువు పాడైపోతుంది అని ఆజ్ఞాపించింది. తన మనసులోని కోరిక చెల్లెలికి చెప్పకుండానే భార్యని చేరుకున్నారు చంద్రశేఖరం గారు. మాధురి దుఃఖాన్ని ఆపడం ఎవరికీ సాధ్యం కాలేదు. సావిత్రమ్మ ఒకటి రెండు మార్లు, ఊరుకో అమ్మా, అందరూ అదృష్ట జాతకులు ఉండరు, తల్లిదండ్రుల్ని ఇంత త్వరగా పోగొట్టుకోవడం నిజంగా దురదృష్టం, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని ఓదార్చుతున్నట్లు వ్యంగ్యంగా అనేది. అంత దుఃఖంలోనూ మేనత్త మాటలకి ఆశ్చర్యపోతూ చూసేది మాధురి. వంట మనిషి వెంకమ్మ చూపే ఆప్యాయతకి కరిగిపోయేది. చంద్రశేఖరం గారికి కావలసిన కర్మకాండంతా దగ్గరుండి జరిపించారు రఘురామయ్య గారు. మర్నాడు బయలుదేరతారనగా భార్యతో, మాధురిని కూడా మనతోనే తీసుకొని పోదాం, ఎలాగో మన ఇంటికి రావలసిన పిల్లే కదా, ఇక్కడ ఒక్కతే ఉంటే బెంగటిల్లిపోతుంది అన్నారు రఘురామయ్య గారు. భర్త మాటలకి మండిపడుతూ, మాధుర్ని మనతో తీసుకెళ్లడమా? చాలేండి చెప్పొచ్చారు, ఒక తల్లా తండ్రా ముద్దు ముచ్చట్లు తీర్చడానికి.
బ్యాంకులో దమ్మిడీ లేదు. రేపొద్దున పెద్ద డాక్టర్ కాబోయే నా కొడుక్కి లక్ష లక్షల కట్నం వస్తుంది. పోనీ అంతగా కావాలనుకుంటే కొంత ఖర్చు మనం భరించి గంతకు తగ్గ బొంతలాగా ఎవడికో వాడికి కట్టపెడదాం దాన్ని. అంతేగాని వెర్రిమొర్రి ఆలోచనలు మటుకు చేయొద్దు అంది సావిత్రమ్మ. ఆ మాటలు పక్కనే వరండాలో కూర్చొని శూన్యంలోకి చూస్తున్న మాధురి చెవికి విద్యుద్ఘాతంలా తగిలాయి. కొంచెం సేపటికి తేరుకొని, చిచ్చి, ఏం ప్రపంచం, డబ్బు డబ్బు డబ్బు. ఆ రోజు తన తండ్రి రెండు చేతులా ఆర్జిస్తున్న రోజు కార్లలో తిరిగే తనని అందరికీ చూపించి మా కోడలు అని మురిసిపోయిన మేనత్తేనా ఇలా మాట్లాడేది? ఆఖరికి ప్రేమాభిమానాలు, రక్త సంబంధాలు కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటాయి కాబోలు అని ఆలోచించసాగింది మాధురి. భర్తతో వాదించి రుసరుసలాడుతూ బయటికి వచ్చిన సావిత్రమ్మ మాధురి అక్కడ ఉండడం చూసి ఉలిక్కిపడి మళ్ళీ సర్దుకొని ఏమీ జరగనట్లు, ఏమమ్మా మధు, ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు అంది. ఇంతలో ఏదో జ్ఞాపకం వచ్చినట్లు, అమ్మ మధు, మీ అమ్మవి బోలెడు ఖరీదైన పట్టు చీరలు బీరువాలో పడేశారు. ఓ నాలుగు లీలకివ్వకూడదు? రేపెవరైనా పెళ్లివారు వస్తే కట్టుకోవడానికి ఉంటాయి అంది ఏదో రహస్యం చెప్తున్నట్లు దగ్గరికి జరిగి. నా ముద్దు ముచ్చట్లు అవి వాటితోనే తీరాలి కదా అత్తయ్య, నాకు కొనిపెట్టడానికి ఒక తల్లా తండ్రా అని విసురుగా లోపలికి వెళ్ళిపోయింది మాధురి. ఆ మాటలు వీపు మీద చెల్లున చరిచినట్లయింది సావిత్రమ్మకి. ఏం చూసుకోనో ఆ విరగబాటు అని గొణుక్కుంది ఏమీ చెయ్యలేక. అన్నీ పోగా ఆఖరికి ఇల్లు ఒక్కటే మిగిలింది మాధురికి. ఆ ఇంటితో పాటు వంట మనిషి వెంకమ్మ, పనివాడు గంగులు ఆమెను వదల్లేదు. ఈ నిర్భాగ్యురాలి దగ్గర ఏం బాగుపడతారు, మంచి ఇల్లు చూసుకొని వెళ్ళిపోండి అన్న మాధురి మాటలకి అడ్డుపడుతూ, కష్టాల్లో తినడానికి గతిలేని మమ్మల్ని చేరదీసి మాకింత నీడనిచ్చారు బాబుగారు. ఇప్పుడు ఇన్ని కష్టాల్లో ఉన్న మిమ్మల్ని వదిలి మా దారిన మేము ఎలా పోగలం తల్లి అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు గంగులు. అదేమిటమ్మా మాధురి, కష్టాలు కలకాలం ఉండిపోవు, భగవంతుడి దయవల్ల మళ్ళీ మంచి రోజులు వస్తాయి. నిన్ను వదిలి వెళ్ళిపోవడానికి మేమంత విశ్వాసఘాతకులం కాము తల్లి అని ఓదార్చింది వెంకమ్మ. చూడమ్మా, ఓ పని చేద్దాం, మనకి ఇంత ఇల్లు ఎందుకు, కొంత భాగం అద్దెకిచ్చేద్దాం, కొంత ఒడిదుడుకులు తగ్గుతాయి అని సలహా చెప్పింది. ఆ ఆలోచన నచ్చిన మాధురి ఆ సలహానే అమలు జరిపింది. అంత దుఃఖంలోనూ వాళ్ళ ఆదరణకి ముగ్ధురాలైంది మాధురి. ఇంకా ఆమెకు తండ్రి చెప్పించిన చదువు, సంగీతం ఉండనే ఉన్నాయి. కానీ ఇంత గొప్పగా బ్రతికి ఒకరి కింద పనిచేయడానికి ఆమె అంతరాత్మ అంగీకరించలేదు. వెంకమ్మ సలహాతో రేడియో స్టేషన్లో ఆడిషన్కి అప్లై చేసింది. అందులో సెలెక్ట్ అయ్యి ఒకటి రెండు సార్లు ఆమె రేడియో ప్రోగ్రాం ఇచ్చేసరికి ఆమెలో ఉన్న అద్భుత శక్తి నలువైపులా వ్యాపించింది.
ఆమె పాట విన్న ఒక సినిమా డైరెక్టరు తన సినిమాలో ప్లేబ్యాక్ పాడమని కోరాడు. కొన్నాళ్లకి ఏ సినిమాలో చూసినా కుమారి మాధురి పాడిన పాట తప్పనిసరిగా ఒక్కటైనా ఉండేది. ఇప్పుడు ఆమె ఒక్క క్షణం కూడా తీరిక లేని బిజీ ఆర్టిస్ట్. ఒక్క క్షణం తీరిక దొరికినా బావని గురించి ఆలోచన ఆమెను వెన్నాడేది. ఆ ఆలోచనల నుంచి దూరంగా ఉండడానికి అనేక వ్యాపకాలు కల్పించుకునేది. ఈనాటి చిత్రసీమ కార్యక్రమంలో మాధురి గారు పాడిన కొన్ని పాటలు గ్రామఫోన్ రికార్డులో విన్నారు అని అనౌన్స్మెంట్ విన్నాక తన్మయలో నుంచి తేరుకొని కళ్ళు విప్పిన మోహన్కి ఎదురుగుండా కాఫీ కప్పుతో నిలబడ్డ సావిత్రమ్మ కనబడింది. ఆమె కళ్ళు కోపంతో ఎర్రబారి ఉన్నాయి. అయిందా నీ తన్మయత్వం? నీకు పిచ్చిగాని పట్టిందా? ఎప్పుడు ఆ దిక్కుమాలిన దాని నామస్మరణేనా? అసలు నా మాట అంటే లక్ష్యం ఉంటేగా నీకు? నా మాట వినరా మోహన్, మాధురికి ఏదో ఒక సంబంధం చూసి మేం పెళ్లి చేస్తాం గాని నువ్వు ఆ ఎమ్మెల్యే గారి అమ్మాయిని చేసుకోరా, బోల్డు కట్నం ఇస్తారు, చక్కగా ముద్దు ముచ్చట్లు తీరుస్తారు అని చెప్పుకుపోతున్న సావిత్రమ్మ అమ్మా అన్న మోహన్ పిలుపుతో ఉలిక్కి పడింది. మాధురికి మీరు పెళ్లి చేయవలసిన పనిలేదమ్మా. ఆమె పేరు చెబితేనే ప్రతి వాళ్ళు బ్రహ్మరథం పడతారు. మాధురి అంటే ఎవరనుకున్నావు? తల్లి తండ్రి లేనిది, మేనత్త చేత అవమానాలు పడ్డ మనిషి కాదమ్మా. ఈనాడు మాధురి అంటే ఆబాల గోపాలానికి ప్రీతిపాత్రురాలు, నిగర్వి, సహనం మూర్తి భవించిన దేవతామూర్తి. ఆమె కాదు, ఆమెను కాదన్న మనం దిక్కుమాలిన వాళ్ళం. ఈరోజే చెప్తున్నానమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే మాధురినే చేసుకుంటాను. లేకపోతే నీ కొడుకు జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటాడు, జ్ఞాపకముంచుకో అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భోజనానికి కొడుకుని పిలవడానికి వచ్చిన సావిత్రమ్మ రగ్గు కప్పుకొని పడుకున్న మోహన్ వంటి మీద చెయ్యి వేసేసరికి అతని ఒళ్ళు వేడిగా కాలిపోతూ ఉంది. గాబరాగా కిందికొచ్చి భర్తకి చెప్పి డాక్టర్కి కబురు చేసింది. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చాడు. వారం రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత డాక్టర్ పెదవి విరిచి, ఇంకిక్కడ లాభం లేదు, వెంటనే పట్నం తీసుకుని వెళ్ళండి అన్నాడు. ఆ మాటలకి మరీ బెంబేలు పడి వెంటనే అతన్ని పట్నం తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జ్వరం తీవ్రత ఎక్కువైంది. పరాకు మాటలు ప్రారంభించాడు మోహన్. మధు, ఒక్కసారి ఇక్కడికి రావా? నా మీద కోపమా? ప్లీజ్ ఒక్కసారొచ్చి నన్ను క్షమించానని చెప్పవా? ప్లీజ్ ఒక్క పాట పాడవా మధు అంటూ పలవరిస్తున్న కొడుకుని చూస్తూ ఉంటే సావిత్రమ్మ గుండెలు అవిసిపోతున్నాయి. దానికి తోడు రఘురామయ్య గారు, ఆస్తులు అంతస్తులు అంటూ చిలకా గోరింకల్లా ఉన్న వాళ్ళని విడదీశావు. నిక్షేపంగా ఉండే పిల్లాడు ఎలాగున్నాడో చూడు, చేతులారా చేసుకున్నాక అనుభవించు అని ఆమె మీద విరుచుకుపడ్డారు. డ్రాయింగ్ రూంలో కూర్చుని కొత్తపాటికి ట్యూన్ కుదుర్చుకుంటున్న మాధురి చెప్పుల చప్పుడికి తల పైకెత్తి ఎదురుగుండా ఉన్న లీలను చూసి ఆశ్చర్యానందాలతో ఆమె దగ్గరికి వెళ్ళి, హరే లీలా, ఈ వేళప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావు అంది. మాధురి ఆప్యాయతకి ఆదరణకి కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. మేం పట్నం వచ్చి మూడు రోజులైందొదినా. అన్నయ్యకి చాలా సీరియస్గా ఉంది. ఇక్కడికి తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాం. కళ్ళు మూసినా తెరిచినా మధు మధు అని ఒకటే కలవరిస్తున్నాడు వదినా. అమ్మ నీకు చాలా అన్యాయం చేసింది, అది మర్చిపోయి ఎలాగైనా అన్నయ్యని కాపాడుకోవదినా అని మాధురి కాళ్ళు పట్టుకుంది లీల. ఆమెని లేవనెత్తి, రా, బావ కోసం నన్ను ఇంతగా బ్రతిమలాడాలా? అతని కోసం నా ప్రాణమైనా ఇస్తాను, పద పోదాం అని లేచి లోపల వెంకమ్మతో చెప్పి బయట పోర్టికోలో ఉన్న కారు దగ్గరికి దారితీసింది. ఆసుపత్రి గేట్లో నుండి దూసుకువచ్చిన కారులో నుండి దిగిన మాధురిని లీలని చూసిన సావిత్రమ్మ ఆశ్చర్యపోయింది. మాధురి ఇంత ఉన్నత స్థితిలో ఉందా అన్న ఆశ్చర్యం ఆమె చూపులో స్పష్టంగా కనబడుతుంది. వార్డులో అడుగుపెట్టిన మాధురి ఎవరి పలకరింపులకి సమాధానం ఇవ్వకుండా మోహన్ మంచం మీద కూర్చుని బావా అంది దుఃఖంతో పూడుకుపోయిన గొంతుతో. ఆమె పిలుపు విన్న మోహన్ నాగస్వరం విన్న నాగులా కళ్ళు తెరిచి, మధు వచ్చావా? నాకు తెలుసు మధు నువ్వు వస్తావని అన్నాడు ఆనందంగా. మూడు రోజుల తర్వాత మూసిన కన్ను తెరిచిన కొడుకును చూసి ఆ తల్లిదండ్రుల ముఖాలు వికసించాయి. అమ్మా, నీకోసమే బెంగ పెట్టుకున్నాడు మావాడు అని పక్కన కూర్చున్న మేనత్త మాటలకి జవాబు చెప్పకుండా ముభావంగా ఊరుకుంది మాధురి. అప్పుడే ఆసుపత్రిలో చాలామందికి ప్రఖ్యాత సినీ గాయని మాధురి వచ్చిందని తెలిసింది. అందరూ వచ్చి ఆమెను పలకరించి వెళుతున్నారు. ఆ మధ్యనే కొత్తగా చేరిన డాక్టర్ జైపాల్ మాధురి దగ్గరకు వచ్చి, మిస్ మాధురి, ఇన్నాళ్లుగా మీ పాటలు వింటూ మిమ్మల్ని చూడాలి అని కలవరించే అభిమానుల్లో నేనొకణ్ణి. ఇన్నాళ్లకి నా కోరిక తీరింది. మీలాంటి గాన కోకిలని కన్న తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు అని ఆమెను అభినందించి వెళ్ళాడు. మాధురి శుశ్రూష వల్ల రెండు మూడు రోజుల్లో కొంచెం కోలుకోగలిగాడు మోహన్. డాక్టర్లు ఇంకా పర్వాలేదన్నారు. మాధురి, నీ మంచితనం తెలుసుకోలేకపోయానమ్మా ఇన్నాళ్ళు. నన్ను క్షమించి మీ బావని పెళ్లి చేసుకొని మా ఇంటి కోడలుగా రా తల్లి అంది సావిత్రమ్మ.
ఏమంటావు తల్లి అన్నారు రఘురామయ్య గారు. మావయ్య, మీరు పెద్దవారు, మీ మాటల్ని కాదనలేను. కానీ నా తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు ఎంతో గారాబంగా పెరిగాను. అలాగే అందరూ చేదరించి దూరం చేసిన రోజున నా కష్టాలు కూడా అక్కడే గడిపిన ఆ ఇంటిని, నా కష్టసుఖాలకి అండగా నిలిచిన గంగులు వెంకమ్మని విడిచి నేనెక్కడికి రాలేను అంది మాధురి. ఆమె మాటలకి నీరుగారిపోయిన తల్లిదండ్రుల్ని చూసి, నాన్నగారు మీరెందుకు దిగులు పడతారు? ఎలాగో అన్నయ్య పట్నంలో ప్రాక్టీస్ పెడతానంటున్నాడుగా, ఈ ఇంట్లోనే అన్నయ్య వదిన ఉంటారు. ఏం వదినా అంది లీల. ఏమంటావురా అన్నారు కొడుకుని. నాన్న, నా మధు నాకు దొరికాక ఎక్కడైనా సరే సంతోషంగా ఉంటాను అన్నాడు మోహన్ ఆనందంగా మాధురి వైపు చూస్తూ. ఇంతలో అక్కడికి డాక్టర్ వచ్చి, మిస్ మాధురి, ఇంక మీరు వారిని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అన్నాడు. Thank you doctor అని అక్కడ చెల్లించవలసిన బిల్లు చెల్లించి కాబోయే శ్రీవారు అత్తమామలతో ఆడబిడ్డతో కారులో తన ఇంటికి బయలుదేరింది ప్రఖ్యాత సినీ గాయని మాధురి ఆనందంగా. ఇదండి ఈరోజు కథ. కథ పేరు మాధురి. రచించిన వారు అయ్యగారి నాగజ్యోతి గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.